Hello, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's dailyvlogs. ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఇంక ఇదైతే గురువారం రోజు వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంకా మార్నింగ్ 5:45 అలా అయితే లేచేసాను. ఇంకా బయట వర్క్స్ అయితే 6:30కే స్టార్ట్ చేశాను. ముందేంటంటే బ్రేక్ఫాస్ట్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను ఇంట్లో, మళ్ళీ లేట్ అవుతుంది అని చెప్పి. ఇంక ఇక్కడ వచ్చేసి తుఫాన్ ఎఫెక్ట్ అనమాట. ముంతా తుఫాన్ ఒకటి వచ్చింది కదా, సో గాలి ఏమన్నా బాగా వస్తుంది అని చెప్తున్నారని చెప్పి గోడ మీద ఉన్న కుండీలన్నీ కింద అయితే పెట్టేశాను, పడిపోతాయేమోనని చెప్పి. కానీ ఎక్స్పెక్ట్ చేసినంత అయితే మనకి ఇక్కడేమీ లేదు విజయవాడలో. ఇంకా ఎప్పట్లాగే ఎలా వర్షాలు అయితే పడుతున్నాయి అలాగే పడింది, లైట్గా గాలే అయినా మంచిది, కింద పెట్టేసుకుంటే కుండీలు మంచిది కదా అని చెప్పి మొత్తం అయితే కింద పెట్టేసుకున్నాను. ఇంకా మళ్ళీ అవన్నీ నీట్గా వాల్ అవన్నీ అయితే కడిగేసుకొని మళ్ళీ మొక్కలు అయితే సర్దుకుంటున్నాను. ఇంక ఇదైతే టైం పడుతుంది కదా, ఈజీగా ఒక 40 మినిట్ 20 మినిట్స్ అలా అని చెప్పి ముందే ఏంటంటే ఇంకా బ్రేక్ఫాస్ట్ వర్క్స్ అన్నీ అయితే కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చాను. చూడండి చక్కగా ఎండ అయితే ఎంత బాగా వస్తుందో. వర్షాలు ఎక్కువైనా తట్టుకోలేము, మళ్ళీ ఎండలు ఎక్కువైనా కానీ తట్టుకోలేము. రెండు మంచిగా ఉండాలి. ఎఫెక్ట్ తుఫాన్ వల్ల చాలా కొన్ని చోట్ల అయితే చాలా ప్రాబ్లమే అయిపోయిందనమాట ఫార్మర్స్కి కానీ, చూస్తూ ఉంటున్నాం కదా మొబైల్స్లో. సో ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే ఇంక ఇక్కడైతే ముందుగానే రవ్వ దోశకైతే బ్యాటర్ అయితే లెగవటంతోనే కలిపేసి అయితే పెట్టుకున్నాను. కొంచెం నానితే బాగుంటుంది కదా అని చెప్పి కలిపేసుకున్నాను. ఇంకా స్టార్ట్ చేసే ముందు మళ్ళీ వాటర్ అవన్నీ చెక్ చేసుకొని కొంచెం అయితే వాటర్ అయితే పోసేసుకున్నాను. ఇంకొక పక్కన ఏంటంటే రైస్ అయితే ఉంది, నైట్ రైస్ అయితే కొంచెం ఉంది. ఎందుకు పులిహోర అయితే తినాలనిపించింది. నిమ్మకాయలు కూడా ఉన్నాయి కదా లాస్ట్ టైం ఊరు నుండి తీసుకొచ్చినవి, ఇంకా దసరా అప్పుడు ఇంకా లెమన్ అవన్నీ పిండేసి ఇంకా పులిహోర అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇంకా జిషికి దోశ వేద్దామని స్టార్ట్ చేశాను, కానీ బాబు అయితే తినేసి అయితే వెళ్ళిపోయాడు. ఇంక ఇదైతే మేము ఇంకా 7:30 అప్పుడు ఇంకా దోశ అండ్ వేసుకుంటున్నాము. బాబు అయితే దోశ, ఇంకా తనైతే పులిహోర అవేమీ తినడనమాట. సో అందుకని వాడి కోసం కలిపాము, బాబు కోసం. మేమైతే పులిహోర అయితే తినేస్తాము మేము 3 మెంబర్స్. ఇంకా జిషి కూడా ఇంకా నాకు దోశ వద్దు అని చెప్పేసి తనైతే ఇంకా పులిహోర చూసి పులిహోరే తింటుంది. మీ పిల్లలు కూడా అంతేనా, ఒకరు అలా ఒకరు ఇలా ఉంటారా? మా బాబు అయితే అసలు ఏమీ తినడు. తన కోసం ఏదైనా కర్రీ కానీ బ్రేక్ఫాస్ట్ అయితే సపరేట్గా ఉండాలి. మేము ముగ్గురం ఒకటి తింటే వాడు ఒకటి తింటాడనమాట. సో అందుకని అలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇంకెక్కడైతే నేను ఇంకా ఈజీగా ఎర్లీగానే తినేస్తున్నాం. 8 కల్లా మా బ్రేక్ఫాస్ట్ కూడా త్వరగానే కంప్లీట్ అయిపోతున్నాయి. ఇంకా అలా రవ్వ దోశ అండ్ పులిహోర పెట్టుకొని నేను కూడా అయితే త్వరగా తినేసేసాను. ఇంకా పాప కూడా ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే లంచ్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను ఇక్కడ. ఇంకా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఏంటంటే ఇంకా టమాటా పప్పు కూడా పెట్టేశాను. ఇంకా అది కూడా కుక్ అయిపోయింది. ఇంకా విజిల్స్ అవి వచ్చి తీసేసి ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకొక పక్కన కడాయిలో ఏంటంటే క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నాను. మాకేంటంటే రోజు పప్పు తినాలన్నా తినలేము, బాబు కోసం చేయాలి. ఇంకేంటంటే తను క్యారెట్ కానీ దొండకాయ బెండకాయ అలాంటివి చేసినా తినడు. ఓన్లీ ఒక 2-3 కర్రీసే వాడైతే ఇష్టంగా తింటాడు. అందుకని ఎక్కువ రోజు మార్చి రోజు పప్పు ఖచ్చితంగా అయితే ఉంటుంది తన కోసము. ఇంకా పప్పు అయితే పోపు పెట్టేశాను. ఇంకా అన్నీ హడావుడిగా రెడీ అయిపోతుంది. 9 o'clock కల్లా అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఏంటంటే ఇప్పుడు పూజ అయితే చేసుకోలేదు. ఇంక ఇదంతా సదిరేసుకొని ఇంకా అందరు వెళ్ళిపోయాక ప్రశాంతంగా అయితే ఇంకా పూజ అయితే ఇంకా క్యారెట్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ అయితే దేంట్లో బౌల్స్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకేంటంటే షింక్లో ఇంకా గిన్నెలు అవన్నీ తీసేసి సర్దుకొని కడిగేసి పక్కన పెట్టుకుందాంలే అని చెప్పి కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసేసుకుంటే ఇంక ఈ వర్క్ అయితే ఫినిష్ చేసేసుకోవచ్చు కదా, ఇంకా ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకోవచ్చు అని ఇంకా కౌంటర్ టాప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. రెడ్ కలర్ చిన్న బకెట్ లాంటిది ఏంటంటే షింక్ దగ్గర పెట్టుకుంటాను. వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసినప్పుడు దాంట్లో వేసేసుకోవచ్చు కదా, చెత్త అంతా కౌంటర్ టాప్ మీద లేకుండా అని చెప్పి అది అక్కడ పెట్టుకుంటాను. ఇంక ఇలా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాక డస్ట్ అంతా తీసుకెళ్ళి ఇంకా డస్ట్బిన్లో అయితే తీసేస్తాను. ఇంకా కిచెన్ వర్క్ అయితే నీట్గా క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా హాల్లో టీవీ యూనిట్, ఇంకా కంప్యూటర్ డెస్క్ అంతా తుడుచుకుంటూ వస్తున్నాను. డస్ట్ ఉంటే విదిలించేసుకొని ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసుకుంటే పని అయిపోతుంది కదా ఇంకా అని చెప్పి ఊడ్చేసుకొని మాప్ అయితే చేయను. 2 డేస్కి ఆర్ 3 డేస్కి అలా ఫ్రీ ఉన్నప్పుడే చేస్తూ ఉంటాను. ఇంకా అలా వర్క్ అయితే చేసేసాను. కొంచెం ఎండలో వేయాల్సినవి అవన్నీ బయట వేసాను. బాగా ఎండ అయితే వచ్చేసింది కదా. ఇంకా పూజ అవన్నీ ఏమీ షూట్ చేయలేదు. ఫోన్ అయితే వీడియోస్ ఫుల్ అయిపోయింది. మధ్యాహ్నం అయితే ఫ్రీగా ఉన్నప్పుడు కూర్చొని మొత్తం డిలీట్ చేశాక మళ్ళీ వీడియో అయితే షూట్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంక ఇది మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ 4 నుంచి అయితే మళ్ళీ లేచి రెస్ట్ నుండి అయితే లేచేసి ఇంకా పిల్లల్ని మళ్ళీ స్కూల్ నుండి వస్తారు కదా, వాళ్ళకన్నా స్నాక్స్ అవన్నీ చేయాలి కదా, ప్రిపరేషన్ కోసం ముందే 4కి అయితే లేచేసి ఇంకా అన్నీ ఎండలు అయితే బాగా వచ్చేసాయి కదా. ఇంకా బెడ్షీట్స్, కర్టన్స్ అవన్నీ ఎప్పుడు తీసినవన్నీ ఉతికైతే బయట బాగా ఎండలో వేసేసాను. ఇంకా అవన్నీ క్లాత్స్ అవన్నీ తీసేసి ఫోల్డ్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ మడతలు అయితే పెట్టేసుకొని ఇంకా షెల్ఫ్లో అయితే సర్దేసుకుంటున్నాను. 4కి స్టార్ట్ చేసి ఇంకా 5:30 కల్లా మళ్ళీ స్నాక్స్ అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా బట్టలు కూడా అవన్నీ తీసేసి ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా మళ్ళీ ఇంకా ఈరోజు సజ్జబూరలకైతే నానబెట్టాను మార్నింగే. ఇంకా అవైతే బాగా శుభ్రంగా కడిగేసుకొని ఇంకా దాన్ని అయితే ప్రిపేర్ అయితే చేసుకొని స్కూల్కి వెళ్ళే ముందలైతే నానబెట్టుకొని వెళ్ళిపోయాను. ఇంక ఇది రాగానే ఇంకా పిల్లలకి వేడివేడిగా అయితే వేసేస్తున్నాను అనమాట సజ్జబూరలు. ఎక్కువ ఇంట్లోనే ప్రిపరేషన్ అయితే చేసి పెడతాను స్నాక్స్ అంటే. ఒకటి తిన్నా రెండు తిన్నా కానీ కొంచెం హెల్తీగా ఉంటారు కదా అని చెప్పి. నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసుకోండి. సజ్జబూరలు ఎలా రెసిపీ అనేది నా వీడియోస్ అంతకుముందు వీడియోస్లో అయితే ఉంది, చెక్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు అయితే. ఇంక ఇది ఇంకా తర్వాత 6:30 అప్పుడు అనమాట. ఇంకా దీపాలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఇంట్లో పూజ చేసేసుకొని గుమ్మాలకి అటు ఇటు దీపాలు తులసమ్మ దగ్గర అయితే పెట్టుకుంటున్నాను. దీపావళి వ్లాగ్ అప్పుడు నేను కట్టుకున్న పింక్ శారీని అయితే ఒక సిస్టర్ అయితే శారీ వ్లాగ్ చేయండి అక్క అని మెసేజ్ చేశారు. నేనేంటంటే ఆ శారీ మీషో నుండి తీసుకున్నాను. అది డిస్క్రిప్షన్లో ఇస్తాను దాని లింక్, ఒకసారి చెక్ చేయండి సిస్టర్. చాలా కాటన్ శారీ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ పడింది అనమాట. 340 are 350 అంతే. దానికి ఏంటంటే బ్లౌజ్ ఏం లేదు, సపరేట్గా నేను ఆ బ్లౌజ్ని పేరప్ చేసుకున్నాను. అదేంటంటే బ్లౌజ్ వచ్చేసేమో 1500, శారీ ఏంటంటే 340కి అలా నేను వేరే శారీ మీద బ్లౌజ్ అయితే అలా పేర్ చేసేసుకున్నాను. ఇంకా సాయంత్రం పూజ అయితే ఇంట్లో కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి మంచి రెసిపీ అందరికీ తెలిసే ఉంటుంది. ఏంటంటే జొన్న రవ్వతో ఇడ్లీ అయితే ప్రిపరేషన్ అయితే నానపెట్టుకున్నాను. ఇంకా మార్నింగే మినప్పప్పు అయితే నీట్గా పట్టు మినప్పప్పే యూజ్ చేస్తాను కదా నేను. నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది, కొత్తగా వచ్చే వాళ్ళకైతే మళ్ళీ చెప్తున్నాను. ఇంకా నేను పట్టు మినపప్పు అయితే కడుక్కొని చక్కగా పిండి అయితే వేసి పెట్టుకున్నాను. జొన్నలు అయితే సేమ్ మినపప్పు ఒక హాఫ్ కప్ తీసుకుంటే జొన్నలు వచ్చేసి 2 కప్స్. మన ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకుంటాం బెటర్ సేమ్ అలాగే అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బాగా నానపెట్టేసుకున్నాను. జొన్నలు నూకలాగా చేసేసుకున్నాను. వాటిని చక్కగా పిండి పెట్టుకొని కలిపేసి అది ఫర్మెంట్ చేసేసుకున్నాను నైట్ మొత్తము. ఇంకా మార్నింగ్కి కొంచెం ఇడ్లీకి ఉంచాను. పిల్లలు ఏంటంటే మాకు ఇడ్లీ వద్దు అంటున్నారని చెప్పి, పిల్లలంటే ట్రై చేయరు, తినరు కదా. హెల్దీ ఫుడ్ ఎప్పుడైనా టేస్ట్ ఉండదు.
నార్మల్ ఫుడ్ టేస్టీగా ఉండేంత మంచి ఫుడ్ కాదనమాట. ఇంకేంటంటే ఇడ్లీ అయితే వేసాం. నేను 2, మా హస్బెండ్ 2 అలా అయితే తినేసాము. కొంచెం దోశలు అయితే పిల్లలకైతే ఏంటంటే ఇంకా మార్నింగే వాళ్ళకి మిక్సీ జార్లో తీసుకొని దోశ బ్యాటర్ లాగైతే కలిపేశాను. ఇంకెక్కువ హెవీగా ఇడ్లీ అయితే ఎక్కువ తినలేకపోయాము. రెండు తినగానే ఏంటంటే డ్రై డ్రైగా ఉంది. బట్ దోశ అయితే చాలా చాలా బాగుంది. చాలా మంచిగా ట్రై చేయొచ్చు ఇది ఎవరైనా హెల్తీగా. మనం ఏంటంటే రైస్ వేసుకుంటాం కదా మినపప్పుతో, బట్ జొన్నలు వేసుకున్న చాలా బాగుంటుంది. నేను అంతకు ముందులో ఏంటంటే తెల్ల జొన్నలతో యూజ్ చేశాను. బట్ పిల్లలు అంత ఇంట్రెస్ట్గా తింటలేదులే అని చెప్పి వేయలేదు. మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే ఇప్పుడైతే మళ్ళీ దోశ అయితే వేశాను. చాలా బాగుంది. రెండు తినంగానే ఏంటంటే ఫుల్గా హెవీగా ఉంటుందన్నమాట. మంచి ప్రోటీన్ అండ్ ఫైబర్ కదా.